40 ఏళ్ల వయసులో మనిషికి ఏమొస్తుంది? అయితే పొట్టొస్తుంది, లేకపోతే బట్టొస్తుంది. ఆడవాళ్ళు అయితే కూడా బద్ధకం వస్తుంది. ఇక ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ ఒక రేంజ్లో పెరిగి చాలా చిరాకు వస్తుంది అంటారు కదా. ఈ 40 ఏళ్ల వయసులో ఐఏఎస్, రీసెంట్గా వచ్చిన రిజల్ట్లో ఐఏఎస్ కొట్టిన ఆవిడ ఒక ఆవిడ ఉందండి, నిషా ఉన్నిరాజన్. కేరళ తిరువనంతపురం ఆవిడది. అంటే 40 ఏళ్ళ నుంచి చదివింది కదండి, రావటం ఈజీయే కదా అనుకుంటారేమో. 40 ఏళ్ళ నుంచి చదవలేదండి ఆవిడకి. తర్వాత అనిపించింది, 35 ఏళ్ల వయసులో అనిపించి నేను ఎందుకు సాధించలేను అనిపించింది. అంటే మన 20 ఏళ్ళకే 25 ఏళ్ళకే గివ్ అప్ అనే కుర్రాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళకి నెవర్ గివ్ అప్ స్టోరీ చెప్పడం కోసం ఈ పరిచయం చేస్తున్నా. కుర్రాళ్ళకే కాదు, ఆ వయసు వాళ్ళకి, మిడిల్ ఏజ్ వాళ్ళకి కూడా. ఎందుకంటే ఈ మిడిల్ ఏజ్లో 20, 25తో పోల్చుకుంటే చాలా మంచి మెచ్యూరిటీ ఉంటుందండి, చాలా క్లారిటీ ఉంటుంది. మనం ఏదైతే చెప్పాలనుకుంటున్నామో పర్ఫెక్ట్గా చెప్పగలుగుతాం. అలాగే చదివింది కూడా బాగా చేయగలుగుతాం. కాకపోతే సమస్యల్లో ఒక్క ఫోకస్సే. ఈ టైంకి బాధ్యతలు అవన్నీ వచ్చేసి ఉంటాయి కదా, అక్కడ ఫోకస్ పెట్టలేం. దాన్ని ఓవర్కమ్ చేయగలిగితే ఆవిడ స్టోరీ మనందరికీ ఉపయోగపడుతుందండి. అంటే అందరినీ ఐఏఎస్ కొట్టండి అని కాదు నా ఉద్దేశం. ఏ పని ఉంటే ఆ పని, ఎక్కడైతే ఉన్నారో అక్కడ. సరే, ఈవిడ కథకి వెళ్ళిపోదాం. 35 ఏళ్లల్లో అనిపించింది, మరి ఇప్పుడేంటి అంటారేమో, 6 సార్లు ఫెయిల్ అయిందండి. ఒకసారి రెండు సార్లు కాదు, ప్రిలిమ్స్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, ఇంటర్వ్యూ కావచ్చు, 6 సార్లు ఫెయిల్ అయింది. అయితే లక్కీగా ఆవిడ చేస్తోంది, ఆడిట్ ఆఫీసర్గా చేస్తోంది, గవర్నమెంట్లోనే చేస్తుంది కాబట్టి ఈ ఆలోచన అయితే ఉంది, ఈవేళ కాకపోతే రేపైనా కొడతానని. డైరెక్ట్గా ఐఏఎస్ కాకుండా ముందు ఒక లెవెల్ ఆఫ్ ఎగ్జామ్స్ పూర్తి చేసుకుంది. అంటే మీకు అర్థమైంది కదా, స్టేట్ సివిల్ సర్వీసెస్ కొట్టి అక్కడి నుంచి ఇది ప్రిపేర్ అయింది అన్నట్టు. భర్త నుంచి కూడా సపోర్ట్ ఉంది, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా కానీ సపోర్ట్ ఉంది. అంటే మరి ఈవిడ కష్టపడుతుంది కదా, అందుకే ఆయన కూడా అంత సపోర్ట్ ఇచ్చాడు అన్నట్టు. ఆవిడకి ఎంత ర్యాంక్ వచ్చిందంటే 1000 వచ్చిందండి. 1000కి ఐఏఎస్ అంటారేంటి అంటారేమో. ఎస్, ఆవిడ కాస్త శారీరక లోపం ఉంది, దివ్యాంగుల కోటాలో ఆవిడకైతే ఐఏఎస్ వచ్చే అవకాశం ఉందండి. ఆవిడ ఏమంటుందంటే, నేను బయటకు వెళ్ళినప్పుడు చాలా మందిని చూస్తూ ఉంటాను, ఎంతో మంది కష్టపడుతూ ఉంటారు, వాళ్ళ కష్టాలు కన్నీళ్లు కొద్దిగైనా తీర్చే అవకాశం ఎక్కడుంది అని వెతుక్కుంటే ఐఏఎస్లో ఉంది కాబట్టి ఐఏఎస్ అయ్యాను అని చెప్తుందండి ఆవిడే. అంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన ఇన్స్పిరేషన్ కదా, మరి మనకేం కనపడుతుంది బయట జనాలు కష్టాలు చూస్తుంటే, ఒకసారి ఆలోచించండి. అలాగే ఇక ట్రావెల్ టైం దగ్గర నుంచి, జర్నీ టైం దగ్గర నుంచి చాలా ఉంటాయి కదా, టైం వేస్టింగ్ ఉంటాయి కదా కార్యక్రమాలు. అక్కడ ఏం చేశాను అంటే రెగ్యులర్గా ఏదో ఒకటి వింటూ ఏదో ఒకటి చదువుతూ ఉండేదాన్ని. అంటే యూట్యూబ్ దగ్గర నుంచి, గూగుల్ దగ్గర నుంచి కొత్తగా వచ్చిన ఏఐ టూల్స్ అన్నీ కూడా దీనికోసమే ఉపయోగించుకున్నాను. పైపెచ్చు ఒక కోచింగ్ సెంటర్ కూడా నాకు ఉపయోగపడింది గైడెన్స్ తీసుకోవడానికి అని చెప్తుందండి. సో మరి 30 ఏళ్ళ, 40 ఏళ్ళ, 50 ఏళ్ళ, 60 ఏళ్ళ కాదండి, మీలో కోరిక ఎంత బలంగా ఉంది, ఏం చేయాలనుకుంటున్నాం, ఏం సాధించాలనుకుంటున్నాం అనే వాళ్ళకి వీళ్ళు ఆ దివ్యాంగురాలు ఒక మంచి ఎగ్జాంపుల్ సెట్ చేసింది కదా. షేర్ చేయండి ఎవరికి.